YM6 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో దేశంలోనే అగ్రగామిగా నిలిచిందని, మరొకసారి సాధారణ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి కంటోన్మెంట్లో లాస్య నందితను భారీ మెజారిటీతో గెలిపించాలని బోర్డు మాజీ సభ్యులు ప్యారసాని భాగ్యశ్రీ శ్యామ్ కుమార్ తెలియజేశారు. 7వ వార్డులోని శ్యామ్ కుమార్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. మరోసారి కంటోన్మెంట్లో బీఆర్ఎస్ జెండా ఎగరవేయడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సిలిండర్ కూడా మీకు 950 రూపాయలు అమ్మ. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక 400కే వేశారు. ఇట్లాంటి స్కీమ్స్ పెట్టుకొని నాకే ఓటేయాలనిపిస్తున్నప్పుడు మీకు అందరూ ఆలోచించండి ఒక్కసారి. ఇంత తక్కువ రేట్ల సిలిండర్ ఇవ్వడము, ఇన్ని స్కీమ్స్, గృహలక్ష్మి, డబల్ బెడ్రూమ్లు, ఒంటరి మహిళ పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, బీమా కూడా, ఫ్రీ వాటర్, 20 లీటర్ల ఫ్రీ వాటర్ ఇచ్చిండ్రు. 20 లీటర్లు, 20,000 వేల లీటర్లు.
మీడియా వాళ్ళకు నా ఒక ఇది నమస్కారము. ఇవాళ మేము ఈ మీటింగ్ ఎందుకు పెట్టినామంటే, మా పెరుమాలర్స్లో నేను ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టి పెరిగి తర్వాత ఇక్కడ మాకు పక్కకు ప్రాబ్లం ఉందని మా ఫాదర్ కాలనీ తీసుకుపోయిండు. అయినా మేము పొద్దున్న లేచి ఇక్కడ నుండి బస్సులో పుట్టి పెరిగినాం కాబట్టి వీళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఇలా మీటింగ్ పెట్టుకున్నాము. మా వాళ్ళతో నేను ఏం చెప్పినామంటే, అమ్మ ఇక్కడ స్థానిక ఈ బస్సులో నేనున్నా, ఇక్కడ పుట్టి పెరిగినా, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, మా టీఆర్ఎస్ పార్టీకి మీరు ఓటేసి కేసీఆర్ గారిని గెలిపించాలా, లాస్య గెలిపించాలని ఇలా ఒక మీటింగ్ పెట్టుకున్నాం బస్సులతో. ఎందుకంటే ఇంకో 2 దినాలు అయితే ఇది బంద్ ఇదైపోతుంది, క్యాన్వాసింగ్ క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఇక లాస్ట్ ఇవాళ మా వాళ్ళతో మీటింగ్ పెట్టుకొని, ఎందుకనంటే ఫస్ట్ మా వాళ్ళు కరెక్ట్గా ఉంటే వేరే వాళ్ళందరూ కరెక్ట్ ఉంటారు కాబట్టి అలా లాస్ట్ ఉంది కాబట్టి మా వాళ్ళకి చెప్పాను, రేపు పొద్దున కేసీఆర్ పార్టీకి ఓటేయాలా, ఇంకా ఏం సమస్యలు ఉన్నా చేసి పెడతాం. అదే కాకుండా ఇక్కడనే పెరుమాళ్ అని కాకుండా ప్రతి ఒక్క కాలనీస్ కానీ బస్సులు కానీ రేపు పొద్దున ఇంకా డబుల్ బెడ్రూమ్లు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి ఇప్పిస్తాము. గృహలక్ష్మిలు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి ఇప్పిస్తాము. పింఛన్లు చాలా మందికి రావాలా, అవి ఇప్పిస్తాము. ఇంకోటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ లేకపోతే, ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ లేకపోతే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇస్తలేరు. దానివల్ల అవి బాగా చాలా మందికి నష్టాలు అవుతున్నాయి. కాబట్టి అవి మొన్న కేటీఆర్ గారు రోడ్ షోకు పికెట్కి వచ్చినప్పుడు చెప్పారు, ఇమ్మీడియట్ ఎలక్షన్లు కాగానే రేషన్ కార్డులు బిలో పావర్టీ కార్డ్స్ ఇస్తామన్నారు. అవి కంపల్సరీ మేము తీసుకొచ్చి అందరికీ ఇప్పిస్తాం. Thank you.
నమస్కారం. ఈరోజు మా వార్డ్ 7లో పెర్మాల్ టెంపుల్ అందరినీ, బస్సీవాసులను అందరినీ పిలిచి క్యాండిడేట్ లాస్య నందిత గారిది క్యాన్వాసింగ్ జరిపించాము. పెర్మాల్ టెంపుల్లో ఇప్పుడు చాలా మటుకు మొత్తం 91 ఇల్లులు ఉన్నాయి. అందరూ వచ్చారు. అందరికీ ఒకటే చెప్పినాము, తెలంగాణ ప్రభుత్వంలో ఇన్ని స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి మనం లాస్య నందిత మేడంని గెలిపించుకోవాలి, మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం తెచ్చుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం తెచ్చుకుంటే మనకి ఇన్ని స్కీమ్స్ వర్తిస్తాయి. డబుల్ బెడ్రూమ్స్ అయినా మాకు కావాలి. మా వార్డ్ 7 బిలో పవర్టీ చాలామంది ఉన్నారు. మా వార్డ్ 7లో స్లమ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. మాకు డబుల్ బెడ్రూమ్స్ కావాలి. డబుల్ బెడ్రూమ్స్ కావాలంటే రేషన్ కార్డ్స్ కావాలి, గృహలక్ష్మి కావాలి. ఇవన్నీ స్కీమ్స్ మా వార్డ్ 7 కూడా బాగా వర్తిస్తాయి. బాగా చాలామంది ఉన్నారు. ఇవన్నీ కావాలి కాబట్టి మాకు తెలంగాణ ప్రభుత్వం వస్తే ఇవన్నీ జరుగుతాయి. అందుకోసం మేము లాస్య నందిత మేడంని గెలిపించుకోవాలి. అందుకు మేము పెర్మాల్ టెంపుల్ని కాకుండా మొత్తం అన్ని బస్సీ వాసులను, కాలనీ వాసులను కూడా కలిసి మన కంటెస్టింగ్ క్యాండిడేట్ లాస్య నందిత మేడంని గెలిపించుకుంటాం.
మీ వార్డ్ 7లో మీ పార్ట్ అవుతుంది.
టీఆర్ఎస్ పార్టీకే. ఎందుకంటే మేము గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసుకుంటూ వస్తున్నాం. మా పనిని బట్టి మేము ఏది చెప్తే అది చేస్తారు వాళ్ళు. మేము టీఆర్ఎస్.
కొందరు నాయకులు చేరుతూ ఉన్నారు. ఇంకెంతమంది చేరేటోళ్ళు ఉన్నారు టీఆర్ఎస్?
నేను చెప్తాను ఇక్కడ, నేను చెప్తాను ఇక్కడ.
అదే.